నమస్తే స్నేహితులారా, నేను మీ mepma డీజీ మహిళ. మీరంతా ఎలా ఉన్నారు?
ఈ రోజు నేను మీకు ఒక కథ చెప్తాను. ఆమె కూడా మీలాంటి ఒక ఎస్హెచ్జి మహిళే. ఆమె పేరు శాంతమ్మ. శాంతమ్మ వంటల్లో ప్రత్యేకమైన నైపుణ్యం కలిగి ఉంది. ఆమె తన సొంత ఊరిలో మిర్చి పచ్చడి, పొడి ఉత్పత్తులు తయారు చేసి విక్రయించేది. అయితే పెట్టుబడి లేకపోవడం, మార్కెట్ పరిజ్ఞానం లేకపోవడం వల్ల ఆమె వ్యాపారం పెద్దగా మారలేదు. ఒకరోజు ఆమెకు mepma వారు నిర్వహించిన ఫైనాన్షియల్ స్కీమ్స్ అవగాహన సదస్సులో పాల్గొన్నారు. అక్కడ ఆమె P M F M E పథకం గురించి తెలుసుకున్నారు. ఆమె mepma కార్యాలయానికి వెళ్లి ఈ పథకం గురించి మరింత సమాచారం తెలుసుకుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేసి తక్కువ వడ్డీ రేటుతో రుణం పొందింది. ప్రభుత్వం అందించే శిక్షణ ద్వారా తన ఉత్పత్తులకు ప్యాకేజింగ్, బ్రాండింగ్ మరియు డిజిటల్ మార్కెటింగ్ ఎలా చేయాలో నేర్చుకుంది. ఇప్పుడు శాంతమ్మ వ్యాపారం స్థానికంగా మాత్రమే కాదు, ఇతర పట్టణాలకు కూడా విస్తరించింది. ఆమె తన ప్రొడక్ట్స్ ను ఆన్లైన్ లో కూడా విక్రయించేందుకు అవకాశం పొందింది. P M F M E పథకం ఆమెకు ఆర్థికంగా బలాన్ని ఇచ్చింది. మరింత స్వతంత్రంగా వ్యాపారం నిర్వహించే మార్గాన్ని చూపించింది. మీరు కూడా ఒక శాంతమ్మలాగా ఒక ఎంటర్ప్రీనర్ గా మారవచ్చు. అందుకు ఈ రోజు చెప్పే P M F M E పథకం ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా?
నమస్తే మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను మీ అనుష. ఈరోజు మనం P M F M E అనే ఒక ప్రత్యేకమైన పథకం గురించి తెలుసుకుందాం. ప్రధానమంత్రి formal micro food processing enterprises పథకం. P M F M E అనేది భారత ప్రభుత్వం ప్రారంభించిన ఒక ముఖ్యమైన పథకం. ఇది చిన్న స్థాయి ఆహార ఉత్పత్తిదారులకు అభివృద్ధికి, తక్కువ పెట్టుబడితో పెద్ద విజయాన్ని సాధించేందుకు సహాయపడుతుంది. ఈ పథకం ఆహార ప్రాసెసింగ్ వ్యాపారులను ప్రోత్సహించేందుకు, స్వయం ఉపాధిని పెంపొందించేందుకు, ఆహార భద్రతను మెరుగుపరిచేందుకు ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. మన దేశంలో చిన్న స్థాయి ఆహార వ్యాపారాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటిలో పాక పదార్థాల తయారీ, పప్పులు, కూరగాయలు ప్రాసెసింగ్, పాడి పరిశ్రమ ఉత్పత్తులు, చిన్న స్వీట్స్ తయారీ, వంట మసాలాలు తయారు చేసే వ్యాపారాలు ఉంటాయి. అయితే వీటి అభివృద్ధి కోసం సరైన నిధులు లేకపోవడం, సరైన మార్కెట్ యాక్సెస్ ఉండకపోవడం వంటి సమస్యలు ఎదురవుతున్నాయి.
ఈ P M F M E పథకం వల్ల చిన్న స్థాయి ఆహార వ్యాపారులకు సరైన మార్గదర్శకత్వం, ఆర్థిక సహాయం, మార్కెట్ లింకేజ్, నైపుణ్య శిక్షణ వంటి ప్రయోజనాలు లభిస్తాయి. ఈ పథకం భారతదేశంలోని చిన్న స్థాయి ఆహార ప్రాసెసింగ్ పరిశ్రమలకు మరింత బలం చేకూరుస్తుంది. ఇది ఒంటరిగా వ్యాపారం చేసేవారికి, ఇండివిజువల్ enterprenuers, స్వయం సహాయ సంఘాలకు ఎస్హెచ్జిస్, సహకార సంఘాలకు కోఆపరేటివ్స్ మరియు రైతు ఉత్పత్తి సంస్థలకు ఎఫ్పిఓస్ ఒక గొప్ప అవకాశంగా మారుతుంది. P M F M E పథకం one district one product O D O P అనే ప్రత్యేక విధానాన్ని అనుసరిస్తుంది. అంటే ప్రతి జిల్లాకు ఒక ప్రత్యేకమైన ఆహార ఉత్పత్తిని ప్రోత్సహించడం ద్వారా ఆ ప్రాంతంలోని వ్యాపార అభివృద్ధిని పెంచడం దీని లక్ష్యం. ఉదాహరణకు ఒక జిల్లాలో పప్పు మిల్లింగ్, మరొక జిల్లాలో మామిడి ప్యాకేజింగ్, ఇంకొక జిల్లాలో పెరుగు ఉత్పత్తులు, ఇంకొక జిల్లాలో మిర్చి లేదా మసాలా పౌడర్ తయారీ లాంటి ప్రత్యేక వ్యాపారాలకు మద్దతుగా ఈ పథకం పనిచేస్తుంది. ఇది కేవలం రుణ పథకం మాత్రమే కాదు, ఇది వ్యాపార అభివృద్ధికి అవసరమైన అన్ని రకాల మద్దతును అందించే సమగ్ర ప్రణాళిక. ఈ పథకం ద్వారా చిన్న స్థాయి ఆహార ప్రాసెసింగ్ వ్యాపారులను అధికా అధికారికంగా గుర్తించి తగిన ప్రామాణికత కల్పించి థర్డ్ క్లాస్ మార్కెట్లోను అంటే నేషనల్ అండ్ గ్లోబల్ మార్కెట్స్ లోను ఆహార ఉత్పత్తులను విక్రయించేందుకు అవకాశాన్ని అందిస్తుంది. ఈ పథకానికి ప్రధానంగా ఆహార ఉత్పత్తిదారులు, చిన్న వ్యాపారులు, స్వయం సహాయ సంఘాలు, మహిళలు, రైతులు మరియు ఇతర మైక్రో enterprenuers అర్హులు. ప్రభుత్వం ఈ పథకం ద్వారా రుణ సౌకర్యాలను అందించడమే కాకుండా మార్కెటింగ్, బ్రాండింగ్, ప్యాకేజింగ్, నాణ్యత ప్రమాణాలు, క్వాలిటీ స్టాండర్డ్స్ మరియు డిజిటల్ మార్కెటింగ్ పట్ల అవగాహన కల్పించేందుకు కూడా ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలను నిర్వహిస్తుంది. P M F M E పథకం అంటే చిన్న స్థాయి ఆహార వ్యాపారులను పెద్ద స్థాయిలో అభివృద్ధి చేసే అద్భుత అవకాశము. మీరు మీ స్వంత ఆహార ఉత్పత్తిని విక్రయించాలనుకుంటే లేదా మీ చిన్న వ్యాపారాన్ని పెంచుకోవాలనుకుంటే ఈ పథకం మీకు సరైన మార్గం చూపిస్తుంది. P M F M E పథకం కింద ఆర్థిక సహాయం పొందాలంటే కొన్ని ముఖ్యమైన అర్హతలు ఉండాలి. ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే వ్యక్తి భారతదేశ పౌరుడై ఉండాలి.
ఇది ప్రధానంగా చిన్న స్థాయి ఆహార ఉత్పత్తి వ్యాపారులను ప్రోత్సహించేందుకు రూపొందించబడింది. కాబట్టి పెద్ద కంపెనీలు లేదా అధిక పెట్టుబడి కలిగిన సంస్థలు ఈ పథకానికి అర్హులు కావు. వ్యక్తిగత మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, individual micro food processing units అంటే చిన్న స్థాయిలో పచ్చడి, అటుకులు, నూడిల్స్, తేనె, పాల ఉత్పత్తులు, డ్రై ఫ్రూట్స్, చక్కెర ఉత్పత్తులు తయారు చేసే వ్యక్తులు. స్వయం సహాయక బృందాలు, selfhelpgroups ఎస్హెచ్జిస్, మహిళా సంఘాలు లేదా స్వయం ఉపాధి బృందాలు ఈ పథకానికి అర్హులు. సహకార సంఘాలు, కోఆపరేటివ్స్, గ్రామీణ స్థాయిలో ఉన్న సహకార సంఘాలు కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు, ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ ఎఫ్పిఓస్, ఆహార ఉత్పత్తులను ప్రాసెసింగ్ చేసి మార్కెటింగ్ చేసే రైతుల సంఘాలు కూడా అర్హులు. ఈ పథకం కింద రుణం పొందాలనుకుంటే దరఖాస్తుదారు ప్రస్తుతం ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారం నిర్వహిస్తూ ఉండాలి లేదా కొత్తగా ప్రారంభించేందుకు ఆసక్తి కలిగి ఉండాలి. అంటే ఇప్పటికే ఉన్న చిన్న స్థాయి ఆహార వ్యాపార యజమానులు తమ వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి లేదా కొత్త పెట్టుబడిలో వ్యాపారం ప్రారంభించడానికి ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ పథకానికి అర్హులయ్యేందుకు దరఖాస్తుదారులకు కనీసం పద్దెనిమిది సంవత్సరాల వయసు పూర్తి అయి ఉండాలి. ఇది ముఖ్యంగా వ్యాపార యజమాన్య నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలనే వ్యక్తులకు, మహిళలకు మరియు గ్రామీణ పారిశ్రామికతను పెంచే వారికి పెద్ద అవకాశం. అంతేకాక ఇప్పటికే ఇతర ప్రభుత్వ రుణ పథకాల కింద భారీ మొత్తంలో రుణం పొందిన వారు ఈ పథకానికి అర్హులు కారు. ఉదాహరణకు P M E G P, Prime Minister's Employment Generation Programme, Mudra లేదా ఎంఎస్ఎంఈ రుణాలను ఇప్పటికే పొందిన వారు ఈ పథకాన్ని మరలా ఉపయోగించుకోలేరు. ఈ పథకానికి అర్హత పొందాలంటే దరఖాస్తుదారులకు తక్కువ ఆదాయం కలిగిన కుటుంబానికి చెందిన వారిగా ఉండడం లేదా చిన్న స్థాయి వ్యాపార యజమానిగా నిరూపించగలగాలి. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని పారిశ్రామికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉన్న వ్యక్తులకు ప్రాధాన్యత ఇస్తుంది.
ముఖ్యమైన అర్హత ప్రమాణాలు: భారతదేశ పౌరులై ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాల వయసు పైబడిన వారు మాత్రమే అర్హులు. మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, ఎస్హెచ్జిస్, ఎఫ్పిఓస్ మరియు సహకార సంఘాలు అర్హులు. ఇప్పటికే ఇతర పెద్ద రుణ పథకాల ద్వారా రుణం పొందిన వారు అర్హులు కాదు. వ్యాపారం నిర్వహించే వ్యక్తికి సంబంధిత అనుభవం లేదా ఆసక్తి ఉండాలి. వ్యాపారం ప్రారంభించేందుకు లేదా విస్తరించేందుకు సరైన వ్యాపార ప్రణాళిక ఉండాలి. Application process F application process M F M E పథకానికి దరఖాస్తు చేయడం చాలా సులభమైన ప్రక్రియ. ఈ పథకానికి అర్హులైన వ్యక్తులు స్వయం సహాయక బృందాలు, ఎస్హెచ్జిస్, సహకార సంఘాలు, కోఆపరేటివ్స్ మరియు రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు, ఎఫ్పిఓస్ ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రభుత్వం ఈ దరఖాస్తు ప్రక్రియను పూర్తిగా పారదర్శకంగా నిర్వహిస్తూ ఎలాంటి అవినీతి లేకుండా సరళమైన విధంగా రూపొందించింది. ఈ పథకం ద్వారా చిన్న స్థాయి ఆహార ఉత్పత్తి వ్యాపారులను విస్తరించేందుకు, తక్కువ వడ్డీ రేట్లతో రుణాన్ని పొందేందుకు మరియు ఆధునిక సాంకేతికను ఉపయోగించేందుకు అవకాశం ఉంది. P M F M E పథకానికి దరఖాస్తు చేసుకునే ముందు మీరు అవసరమైన పత్రాలను సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే ఆన్లైన్ లేదా బ్యాంక్ ద్వారా దరఖాస్తు చేసినప్పుడు కొన్ని ముఖ్యమైన పత్రాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. కనుక ముందుగా ఈ డాక్యుమెంట్స్ సిద్ధంగా ఉంచుకోవడం అవసరం. ఆధార్ కార్డు గుర్తింపు కోసం, బ్యాంక్ ఖాతా వివరాలు. రుణం నేరుగా ఖాతాలో జమ అవుతుంది కాబట్టి బ్యాంక్ వివరాలు కావాలి. పాన్ కార్డు వ్యాపారం లేదా రుణ ప్రాసెసింగ్ కోసం, వ్యాపార రిజిస్ట్రేషన్ ధృవీకరణ పత్రం, బిజినెస్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, ఎంఎస్ఎంఈ నమోదు, ఉదాహరణకు ఉద్యమ్ రిజిస్ట్రేషన్ ఉంటే ప్రాధాన్యత. సహకార సంఘాలు మరియు ఎస్హెచ్జిస్ దరఖాస్తు చేస్తే బృంద సభ్యుల జాబితా అవసరం. రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు ఎఫ్పిఓస్ దరఖాస్తు చేస్తే సభ్యత్వ ధృవీకరణ పత్రాలు అవసరం. ఫస్ట్ పాయింట్, ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసే విధానం. Online process, online application process. P M F M E పథకానికి ఇంట్లో నుంచే ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేయడానికి నిమిషాల్లోనే పూర్తి చేయగల సులభమైన ప్రక్రియ అందుబాటులో ఉంది. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ గా ఈ దరఖాస్తు విధానాన్ని తెలుసుకుందాం. మీరు P M F M E పథకాన్ని దరఖాస్తు చేయాలంటే ప్రభుత్వ అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. బ్రౌజర్లో H T T P S P M F M E dot M O F P I dot government dot in type చేసి ఎంటర్ ప్రెస్ చేయండి. వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత అప్లై now అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. పేజీ ఓపెన్ అయిన వెంటనే మీ ఆధార్ నెంబర్ అడుగుతారు. మీరు మీ ఆధార్ నెంబర్ సరిగ్గా నమోదు చేసి వెరిఫై బటన్ పై క్లిక్ చేయాలి. ఒకసారి మీరు ఆధార్ నెంబర్ నమోదు చేసిన తర్వాత ఓటీపీ మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ వ్యక్తిగత వివరాలు ఫారంలో నమోదు చేయాలి. ఇందులో పేరు, పుట్టిన తేదీ, చిరునామా, కుటుంబ వివరాలు, లింగం అంటే జెండర్ వంటి వివరాలు నమోదు చేయాలి. వ్యాపార వివరాలు, ఏ ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారం నిర్వహిస్తున్నారో వివరించాలి. వ్యాపార రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటే ఇది మీ వ్యాపారం చట్టబద్ధంగా నమోదు అయిందని నిరూపించేందుకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీ బ్యాంక్ ఖాతా వివరాలను నమోదు చేయాలి. బ్యాంక్ పేరు, ఖాతా నెంబర్, ఐఎఫ్ఎస్సి కోడ్ వంటి వివరాలను సరిగ్గా నమోదు చేయాలి. మీ బ్యాంక్ స్టేట్మెంట్ లేదా పాస్బుక్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి, అవసరమైతే మాత్రమే. ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా, వ్యాపార ధృవీకరణ పత్రాలు అప్లోడ్ చేయాలి. సహకార సంఘాలు మరియు ఎస్హెచ్జి బృంద సభ్యుల వివరాలు అప్లోడ్ చేయాలి. ఎంపిక చేయబడిన వ్యక్తులు లేదా బృందాలకు బ్యాంకు ద్వారా రుణం మంజూరు చేయబడుతుంది. మీరు ఇచ్చిన అన్ని వివరాలను మరోసారి తనిఖీ చేసుకోవాలి. అన్ని వివరాలు సరైనవి ఉన్నాయా లేదా అన్నది చూసుకొని సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయండి. మీ దరఖాస్తు సఫలంగా సమర్పించబడినట్లు ఒక మెసేజ్ వస్తుంది. మీరు దరఖాస్తు ఐడి నోట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మీ దరఖాస్తు ప్రాసెస్ చేయడంలో ఉపయోగపడుతుంది. రెండవదిగా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసే విధానం, ఆఫ్లైన్ అప్లికేషన్ ప్రాసెస్. రాష్ట్ర పౌష్టికాహార అభివృద్ధి సంస్థ లేదా జిల్లా పరిశ్రమల కేంద్రం డిఐసిలో దరఖాస్తు సమర్పించాలి. స్వయం ఉపాధి పథకం దరఖాస్తు ఫారంను పొందాలి.
వ్యక్తిగత వివరాలు, ఆధార్ నెంబర్, బ్యాంక్ ఖాతా వివరాలు నమోదు చేయాలి. ఫారంను సంబంధిత అధికారికి అందించి రసీదును తీసుకోవాలి. దరఖాస్తు ప్రక్రియ పూర్తి అయిన తర్వాత బ్యాంకు లేదా సంబంధిత ప్రభుత్వ శాఖ రుణాన్ని మంజూరు చేస్తుంది. మీరు మీ దరఖాస్తు స్థితిని తెలుసుకోవాలంటే అధికారిక website H T T P S P M F M E dot M O F P I dot government dot ఇన్లోకి వెళ్ళి ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ ఆప్షన్పై క్లిక్ చేయాలి. మీ ఆధార్ నెంబర్ లేదా దరఖాస్తు ఐడి నమోదు చేసి మీ దరఖాస్తు ప్రాసెస్ చేయొచ్చు. మీ దరఖాస్తుని ప్రోగ్రెస్ చూడవచ్చు. P M F M E పథకం కింద ఎంతవరకు రుణం పొందవచ్చు? P M F M E ప్రధానమంత్రి Formalisation of Micro Food Processing Enterprises పథకం కింద చిన్న స్థాయి ఆహార ప్రాసెసింగ్ వ్యాపారులకు తక్కువ వడ్డీ రేటుతో రుణం మరియు ముప్పై ఐదు శాతం సబ్సిడీ అందించబడుతుంది. ఈ పథకం వ్యక్తిగత వ్యాపార యజమానులను, స్వయం సహాయక బృందాలు ఎస్హెచ్జిస్, సహకార సంఘాలు కోఆపరేటివ్స్ మరియు రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు ఎఫ్పిఓస్ కోసం ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ పథకం కింద మొత్తం పది లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. అయితే రుణ పరిమితి వ్యక్తిగత యూనిట్లు, ఎస్హెచ్జిస్ మరియు ఎఫ్పిఓస్ కోసం వేర్వేరుగా ఉంటుంది. ఈ పథకాన్ని రెండు ముఖ్యమైన భాగాలుగా విభజించవచ్చు. వ్యక్తిగత రుణం ఇండివిజువల్ లోన్ మరియు బృందాల రుణం గ్రూప్ లోన్. మొదటిగా వ్యక్తిగత మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకు individual micro food processing units ఎంత రుణం లభిస్తుంది? P M F M E పథకం కింద వ్యక్తిగతంగా ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారాన్ని నడిపించే యజమానులకు పది లక్షల వరకు రుణం పొందే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా ఆహార ఉత్పత్తులు తయారు చేస్తే పది లక్షల రూపాయల వరకు రుణం పొందవచ్చు. ఈ మొత్తం మీద ముప్పై ఐదు శాతం వరకు క్రెడిట్ లింక్ సబ్సిడీ లభిస్తుంది, గరిష్టంగా మూడు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు. ఈ రుణాన్ని తక్కువ వడ్డీ రేటుతో తీసుకోవచ్చు. ఈ రుణాన్ని కొత్త పరికరాల కొనుగోలు, బ్రాండింగ్ మరియు వ్యాపార విస్తరణ కోసం ఉపయోగించుకోవచ్చు.
రెండవదిగా, స్వయం సహాయక బృందాలకు ఎస్హెచ్జిస్ ఎంతవరకు రుణం లభిస్తుంది? స్వయం సహాయక బృందాలు తమ బృంద సభ్యుల కోసం పది లక్షల రూపాయల వరకు రుణం పొందవచ్చు. ఎస్హెచ్జి సభ్యులందరికీ కలిసి మొత్తం ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ లభిస్తుంది. బృందం వ్యాపారాన్ని మెరుగుపరిచేందుకు, ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచేందుకు ఈ రుణాన్ని ఉపయోగించుకోవచ్చు. మూడవదిగా, సహకార సంఘాలు మరియు రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు, వారికి ఎంత రుణం లభిస్తుంది? సహకార సంఘాలు మరియు రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు తమ వ్యాపార అవసరాలను తీర్చుకోవడానికి ఒక కోటి రూపాయల వరకు రుణాన్ని పొందవచ్చు. ఈ మొత్తం మీద ముప్పై ఐదు శాతం సబ్సిడీ లభిస్తుంది, గరిష్టంగా ముప్పై ఐదు లక్షల వరకు. ఈ రుణాన్ని ఆహార ఉత్పత్తులు ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేయడానికి, మౌలిక వసతులు అభివృద్ధి చేసేందుకు ఉపయోగించుకోవచ్చు. నాలుగవదిగా, రుణాన్ని ఎలా పొందవచ్చు? How to avail the loan. Online దరఖాస్తు ద్వారా లేదా బ్యాంకుల ద్వారా రుణాన్ని పొందవచ్చు. ఆధార్ కార్డ్, బ్యాంక్ ఖాతా మరియు వ్యాపార ధృవీకరణ వ్యాపార ధృవీకరణ పత్రాలతో దరఖాస్తు చేయాలి. రుణాన్ని మూడు శాతం నుండి ఏడు శాతం వడ్డీ రేటుతో పొందే అవకాశం ఉంటుంది. సకాలంలో చెల్లిస్తే మరింత ఎక్కువ రుణం పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యమైన విషయాలు, కీ లోన్ డీటెయిల్స్ సమరీ. వ్యక్తిగతంగా పది లక్షల వరకు రుణం, ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ. స్వయం సహాయక బృందాలకు పది లక్షల రూపాయల వరకు రుణం, ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీ. సహకార సంఘాలు ఎఫ్పిఓస్ ఒక కోటి రూపాయల వరకు రుణం, ముప్పై ఐదు శాతం సబ్సిడీ. తక్కువ వడ్డీ రేటుతో రుణం పొందే అవకాశం. వ్యాపార అభివృద్ధి, బ్రాండింగ్ మరియు ప్రాసెసింగ్ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు ఉపయోగించుకోవచ్చు. ఎంఎఫ్ఎంఈ పథకం కింద పది లక్షల నుంచి కోటి రూపాయల వరకు రుణాన్ని పొందే అవకాశం ఉంది. ఈ పథకం చిన్న స్థాయి ఆహార ప్రాసెసింగ్ వ్యాపారులను అభివృద్ధి చేసేందుకు, పరికరాలను అప్గ్రేడ్ చేసేందుకు మరియు ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అందిస్తున్న గొప్ప అవకాశం. తక్కువ వడ్డీ రేటుతో రుణం, ముప్పై ఐదు శాతం సబ్సిడీ మరియు వ్యాపార విస్తరణకు అవసరమైన మద్దతును ఉపయోగించుకుని మీరు మీ స్వంత వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. PMFME పథక ప్రయోజనాలు.
P M F M E Pradhan Mantri Formalisation of Micro Food Processing Enterprises పథకం చిన్న స్థాయి ఆహార ప్రాసెసింగ్ వ్యాపారులను అభివృద్ధి చేసేందుకు, పెట్టుబడిని అందించేందుకు మరియు నైపుణ్య శిక్షణను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం రూపొందించిన ప్రత్యేక పథకం. ఈ పథకాన్ని వ్యక్తిగతంగా ఆహార ఉత్పత్తులు తయారు చేసే వ్యాపారులు, స్వయం సహాయక బృందాలు, సహకార సంఘాలు మరియు రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు ఉపయోగించుకోవచ్చు. ఈ పథకం ద్వారా తక్కువ వడ్డీ రేటుతో రుణ సౌకర్యం, ముప్పై ఐదు శాతం వరకు రుణ సబ్సిడీ, ఉచిత శిక్షణ మరియు మార్కెటింగ్ మద్దతు లభిస్తుంది. ఈ పథకాన్ని ఉపయోగించుకుని చిన్న వ్యాపారులు అధునాతనంగా మారటమే లక్ష్యం. మొదటిగా తక్కువ వడ్డీ రేటుతో రుణం, లో ఇంట్రెస్ట్ లోన్ ఫెసిలిటీ. ఈ పథకం కింద ఒక్కో మహిళ వ్యాపారానికి పది లక్షల రూపాయల వరకు రుణం లభించవచ్చు. అంతేకాదు, ఈ రుణంపై ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ అందించబడుతుంది. అంటే మీరు పది లక్షల రుణం తీసుకుంటే మూడు పాయింట్ ఐదు లక్షలు సబ్సిడీగా మంజూరవుతుంది. మిగిలిన మొత్తం తక్కువ వడ్డీ రేటుతో చెల్లించవచ్చు. సహకార సంఘాలు, ఎఫ్పిఓస్ కోసం ఒక కోటి రూపాయల వరకు రుణం లభిస్తుంది. తక్కువ వడ్డీ రేటుతో రుణం పొందే అవకాశం ఉంది. రెండవదిగా భద్రత లేకుండా రుణం, కొలాటరల్ ఫ్రీ లోన్. P M F M E పథకం కింద రుణాన్ని పొందడానికి భూమి, బంగారం లేదా వేరే ఎలాంటి ఆస్తిని గ్యారంటీ పెట్టాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఈ రుణాన్ని బ్యాంకుల ద్వారా మంజూరు చేస్తుంది. సమయానికి చెల్లిస్తే భవిష్యత్తులో మరింత అధిక మొత్తంలో రుణం పొందే అవకాశం ఉంటుంది. ఉచిత శిక్షణ మరియు నైపుణ్య అభివృద్ధి, free training and skill development. Food processing వ్యాపారులను మెరుగుపరచడానికి ప్రత్యేక శిక్షణ కార్యక్రమాలు అందించబడతాయి. ప్యాకేజింగ్, బ్రాండింగ్, మార్కెటింగ్ మరియు ఆన్లైన్ అమ్మకాలపై ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. పెద్ద కంపెనీలతో పోటీ చేసేలా చిన్న వ్యాపారాలను అభివృద్ధి చేయడం దీని యొక్క లక్ష్యం. నాలుగవదిగా బ్రాండింగ్ మరియు మార్కెటింగ్ మద్దతు, బ్రాండింగ్ అండ్ మార్కెటింగ్ సపోర్ట్.
P M F M E పథకం కింద లభించే రుణాన్ని ఉత్పత్తుల ప్రమోషన్ కోసం ఉపయోగించుకోవచ్చు. ప్యాకేజింగ్ మరియు బ్రాండింగ్ మెరుగుపరచడం ద్వారా మార్కెటింగ్ను సులభతరం చేస్తుంది. ఫుడ్ ప్రాసెసింగ్ ఉత్పత్తులను దేశవ్యాప్తంగా మరియు అంతర్జాతీయ మార్కెట్లో ప్రమోట్ చేయడానికి ప్రభుత్వం ప్రత్యేకంగా మద్దతు అందిస్తుంది. ఐదవదిగా ఆధునిక ఫుడ్ ప్రాసెసింగ్ పరికరాల కోసం మద్దతు. Support for advanced food processing equipment. ఉత్పత్తి నాణ్యతను మెరుగుపరిచేందుకు ఆధునిక పరికరాల కొనుగోలుకు రుణం సబ్సిడీ అందించబడుతుంది. రుణ సబ్సిడీ అందించబడుతుంది. ఆహార ఉత్పత్తులను నిల్వ చేసేందుకు, ప్యాకేజింగ్ మెరుగుపరిచేందుకు ప్రత్యేక నిధులు లభిస్తాయి. సంస్థలు తమ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకోవడానికి అవసరమైన మౌలిక వసతులను అభివృద్ధి చేసుకోవచ్చు. MEPMA మహిళలు స్వంతంగా ఆహార ఉత్పత్తులు తయారు చేసి అమ్మాలని అనుకుంటే ఈ పథకం ద్వారా అవసరమైన ఆహార ఉత్పత్తులను నిల్వ చేసేందుకు, ప్యాకేజింగ్ మెరుగుపరిచేందుకు ప్రత్యేక నిధులు లభిస్తాయి. సంస్థలు తమ ఉత్పత్తి సామర్థ్యాన్ని పెంచుకోవడానికి అవసరమైన మౌలిక వసతులను అభివృద్ధి చేసుకోవచ్చు. mepma మహిళలు స్వంతంగా ఆహార ఉత్పత్తులు తయారు చేసి అమ్మాలని అనుకుంటే ఈ పథకం ద్వారా అవసరమైన యంత్రాలు కొనుగోలు చేసేందుకు ముప్పై ఐదు శాతం వరకు సబ్సిడీ పొందవచ్చు. మహిళా స్వయం సహాయ సంఘాలకు ఎస్హెచ్జిస్ అయితే తొంభై శాతం వరకు కూడా సబ్సిడీ లభించవచ్చు. ఆరవదిగా మార్కెట్ కనెక్టివిటీ మరియు డిజిటల్ చెల్లింపులకు ప్రోత్సాహం. Market connectivity and digital transactions. వ్యాపారులకు ఎఫ్పిఓ, ఎంఎస్ఎంఈ మార్కెట్లతో కనెక్ట్ అవ్వడానికి అవకాశం. Google Pay, PhonePe, Paytm, B H I M, U P I వంటి డిజిటల్ చెల్లింపులకు ప్రోత్సహించేందుకు ప్రత్యేక క్యాష్ బ్యాక్ లభిస్తుంది. స్వయం ఉపాధి వ్యాపారులను ఆన్లైన్ ప్లాట్ఫామ్లకు అనుసంధానించేందుకు ప్రత్యేక మద్దతు. గ్రామీణ ఆర్థిక అభివృద్ధి, రూరల్ ఎకానమీ డెవలప్మెంట్. గ్రామీణ ప్రాంతాల్లో చిన్న స్థాయి ఆహార ఉత్పత్తి వ్యాపారులను ప్రోత్సహించడం ద్వారా ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. రైతుల ఉత్పత్తిదారుల సంస్థలు ఎఫ్పిఓస్ ద్వారా సమూహ ప్రాసెసింగ్ యూనిట్లను అభివృద్ధి చేయడానికి అవకాశం. స్థానికంగా తయారయ్యే ఆహార ఉత్పత్తులను పెద్ద స్థాయిలో విస్తరించేందుకు ప్రోత్సాహం. స్వయం ఉపాధికి సహకారం.
ఎనిమిదవదిగా support for self employment and women empowerment. MEPMA మహిళలు మరియు స్వయం ఉపాధిని ప్రోత్సహించుకునే వారికి PMFME ద్వారా ఆర్థిక స్వావలంబన లభిస్తుంది. ఈ పథకం ద్వారా స్వంత వ్యాపారం ప్రారంభించేందుకు, కుటుంబ ఆదాయాన్ని పెంచేందుకు గొప్ప అవకాశం. మహిళలు తమ స్వంత ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ప్రారంభించడానికి, ప్యాకేజింగ్ మెరుగుపరచడానికి మరియు మార్కెటింగ్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. PMFME పథకం చిన్న స్థాయి ఆహార ప్రాసెసింగ్ వ్యాపారాలను అభివృద్ధి చేసేందుకు, పెట్టుబడి మద్దతును అందించేందుకు మరియు వ్యాపార శిక్షణను అందించేందుకు రూపొందించబడింది. తక్కువ వడ్డీతో రుణం, ముప్పై ఐదు శాతం సబ్సిడీ, బ్రాండింగ్ కు మద్దతు మరియు ఫుడ్ ప్రాసెసింగ్ ఆధునీకరణకు ఈ పథకం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. mepma మహిళలు, స్వయం ఉపాధి పొందాలనుకునే వ్యక్తులు మరియు చిన్న వ్యాపార యజమానులు ఈ పథకాన్ని ఉపయోగించి తమ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవచ్చు. Mission for elimination of poverty in municipal areas పరిధిలో ఉన్న మహిళలు తమ స్వయం ఉపాధి వ్యాపారాలను మరింత విస్తరించడానికి, నాణ్యమైన ఉత్పత్తులను రూపొందించడానికి, ఆదాయాన్ని పెంచుకోవడానికి ఈ పథకాన్ని ఉపయోగించుకోవచ్చు.
తెలుసుకున్నారు కదా ఈ పథకం గురించి. మీకు కనుక ఫుడ్ బిజినెస్ పట్ల ఇంట్రెస్ట్ ఉంటే ఈ పథకం బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో మనం ప్రధానమంత్రి ముద్ర యోజన గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం నేర్చుకున్న ఈ టాపిక్ పై కొన్ని ప్రశ్నలు చూద్దాం.